ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
బటర్ఫ్లై ఎఫెక్ట్ ని కళ్ళారా చూస్తున్నామంటున్నారు సినిమా ప్రియులు. పైరసీ మీద అవగాహన పెరగడం ఎఫెక్టా, లేక టికెట్ ధరలు తగ్గుముఖం పట్టడం పుణ్యమా? విషయం ఏదైతే ఏంటి కానీ ఓ చిన్న సినిమాకి కాసుల వర్షం కురుస్తోంది తెలుసా? మరి పెద్ద సినిమాలు ఈ చిన్న సినిమా రూట్లో ట్రావెల్ చేస్తాయా?
ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో కూడా తెలిసి ఉండాలి మన రాజు వెడ్స్ రాంబాయి మేకర్స్ కి తెలిసినట్టు అని మాట్లాడుకుంటున్నారు జనాలు. సినిమా రిలీజ్ కి ముందు డైరెక్టర్ కాస్త ఆవేశంతో మాట్లాడారు గానీ సినిమా రిలీజ్ అయ్యాక మాత్రం ఆ మాటలు కాన్ఫిడెన్స్ తోనే అని అర్థమవుతుందంటున్నారు. సరిగ్గా ఈ సినిమా రిలీజ్ అయ్యే టైంకి పైరసీకి అడ్డుకట్ట పడడం, టికెట్ రేటు తొంభై తొమ్మిది రూపాయలు కావడం కంటెంట్ కి కలిసొచ్చిందంటున్నారు ట్రేడ్ పండిట్స్. రాజు వెడ్స్ రాంబాయి మూవీకే కాదు, కాస్త తగ్గితే నెక్స్ట్ రిలీజ్ కి రెడీ అవుతున్న సినిమాలకు కూడా కలిసొచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. భారీ టికెట్ హైక్లు అంటూ సామాన్యుల మీద భారం మోపకపోతే థియేటర్లకు ఫుట్ఫాల్ పెరిగే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయంటున్నారు విశ్లేషకులు. త్వరలోనే పాన్ ఇండియా రిలీజ్ కి రెడీ అవుతున్న అఖండ సీక్వెల్ కోసం కూడా జనాలు ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. మరి ఈ సినిమాకు పైరసీ కట్టుదిట్టం కావడం మంచి హెల్ప్ అవుతుంది. దానికి తోడు టికెట్ల విషయంలో మేకర్స్ ఎలాంటి డెసిషన్ తీసుకుంటారో, దాని ప్రభావం కలెక్షన్ల మీద ఎలా ఉంటుందోననే టాక్స్ కూడా నడుస్తున్నాయి. అఖండ తరహా పెద్ద సినిమాలకే కాదు, అతి త్వరలో రిలీజ్ కి రెడీ అవుతున్న రివాల్వర్ రీటా, బైకర్, తేరే ఇష్క్ మే లాంటి సినిమాలు ఉన్న రేట్లతోనే మూవ్ అవుతారా, లేకుంటే టికెట్ ప్రైజ్ ని ఏమైనా తగ్గిస్తారా అంటూ ఆరా తీయడం మొదలుపెట్టేశారు మూవీ లవర్స్. ఒకవేళ టికెట్ ధరలను తగ్గించి కలెక్షన్స్ వీర లెవెల్లో వస్తే గనక నియర్ ఫ్యూచర్లో రిలీజ్ కి ఉన్న సినిమాలు పునరాలోచనలో పడే అవకాశాలు మెండుగానే కనిపిస్తున్నాయి.